మీలో ఎంతో మందికి ఈ ప్రపంచంలో నేను ఒంటరిగా ఉన్నాను, నాకంటూ ఎవరూ సపోర్ట్ చేయడానికి లేరు, బాధ వస్తే నాకు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు అని అనిపించింది. మీకంటూ ఒక కుటుంబం ఉన్నా, మీకు తోడుగా స్నేహితులు ఉన్నా, మీలో ఒంటరిగా ఉంటున్నాను అనే అనుభవం ఏదో ఒక రోజు ఏదో ఒక సిచ్యువేషన్ కలిగి ఉంటది. దానికి కారణం మీరు ప్రతి విషయానికి భయపడుతూ ఉండడం. కొంతమంది గతంలో జరిగిన విషయాల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇంకొక మంది భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ముందే ఊహించుకుని వర్తమానంలో బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ వెనకే ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపించడానికి మీకు తోడుగా ఈ విశ్వం ఉంది. విశ్వం మీకు తోడుగా ఉండాలి అనుకుంటే మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని వర్తమానంలో బ్రతకడం. గడిచిపోయిన గతం కోసం, తెలియని భవిష్యత్తు కోసం పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి ఇప్పుడు మన చేతిలో ఉన్న సమయాన్ని, బంగారమైన అవకాశాన్ని దూరం చేసుకుంటున్నాం. మనలో 99% మంది ఈ తప్పులే చేసి జీవితంలో వెనకబడుతూ ఉంటారు. మీరు కూడా ఇలాంటి తప్పులే మళ్ళీ మళ్ళీ చేస్తుంటే ఈ రోజు నేను మీకు విశ్వం గురించి చెప్పి కొన్ని సత్యాలను విని మీ జీవితాన్ని మార్చుకోండి. అలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా విశ్వం మీకు సహాయం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. విశ్వం మనకు చెప్పే రహస్యాలను, సందేశాలను తెలుసుకుని జీవితంలో విజయాన్ని, సంతోషాన్ని సాధిస్తాం. విశ్వం మీకు తోడు ఉంది అని మీకు తెలియాలి అంటే మీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండకూడదు. మీకు అర్థం అవడానికి ఒక ఉదాహరణ తీసుకొని చెప్తాను. రాణి అని ఒక మారుమూల గ్రామానికి చెందిన ఒక అమ్మాయి ఉంది. వాళ్ళ కుటుంబంలోని తల్లిదండ్రులు రెక్కాడితే కాని డొక్క నిండని పరిస్థితి. చివరికి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎదురవ్వటంతో మంచాన పడ్డారు. ఇప్పుడు కుటుంబ బాధ్యత అంతా ఆడపిల్లపైనే పడింది. ఒంటరిగా తాను ఏమి చేయాలో, ఎలాంటి పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. తనలో భయం, కంగారు రోజురోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. తనలో టాలెంట్ ఉన్నా ఆ భయం వల్ల ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సెలెక్ట్ అవ్వట్లేదు. ఉద్యోగం వస్తుందా రాదా, అమ్మా నాన్నలకి ఆరోగ్యం నయమవుతుందా లేదా, ఉద్యోగం రాకపోతే ఇల్లుని ఎలా సాకాలి అని ఇలాంటి ఎన్నో ఆలోచనలతో తన బుర్ర అసలు పనిచేయట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే విశ్వం వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ భయం వల్ల కలుగుతున్న ఆలోచనలు వాటిని గుర్తించవు. మీ చుట్టూ ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ మీ ఆలోచనలు నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి అనుకున్నది సాధించలేము. అలాంటి సమయంలో మన వల్ల కాదు అని మీ మనసు ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది. అంటే ప్రయత్నం చేయకుండానే ఓటమిని అంగీకరిస్తున్నామని అర్థం.
ఒకవేళ రాణి అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉంటూ ఎలాగైనా ఒక మంచి నౌకరి సాధించి నేను మా అమ్మా నాన్నల్ని ఈ కష్టాల నుంచి దూరం చేయాలనే సంకల్పంతో ఉంటే ఈ విశ్వం తనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసులోని ఆలోచనలు స్థిరంగా ఉంటాయో అప్పుడు మాత్రమే మీ బ్రెయిన్ చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఇప్పుడు రాణి కూడా అలాంటి ఆలోచనలతో ఉన్నట్లయితే అవకాశాలు తననే వెతుక్కుంటూ వస్తాయి. ఆ ధైర్యంతోనే ఎలాంటి ఇంటర్వ్యూనైనా సునాయాసంగా ఎదుర్కోగలదు. వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా కష్టాల నుంచి కాపాడగలదు. మనలో భయం ఎప్పుడూ కూడా అవకాశాల్ని దూరం చేస్తుంది. అదే ధైర్యం లేని అవకాశాల్ని కూడా సృష్టిస్తుంది. ఇదంతా విశ్వం ఆడే నాటకం. మీరు మీ జీవితంలో ఎదురయ్యే కష్టాన్ని ఎలా చూస్తున్నారో దాన్ని బట్టి ఈ విశ్వం మీకు సహాయం చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా ఈ విశ్వానికి నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, నా మనసు చాలా స్థిరంగా ఉంది, నాకు సహాయం చెయ్యి అని మీరు కోరితే విశ్వం మీ పిలుపు కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది. మీ కోరికలో నిజం, నిస్వార్థం ఉంటే ఆ కోరికను తప్పకుండా తీరుస్తుంది. మీలో కొంతమందికి ఒక సందేహం రావచ్చు, నేను కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఒక గొప్ప స్థాయికి చేరాలని ప్రయత్నిస్తున్నాను, కానీ ఇప్పటి వరకు కనీసం దాని దగ్గర వరకు కూడా చేరుకోలేదు. ఆ స్థాయి కోసం నేను పడని కష్టం లేదు, చేయని ప్రయత్నం లేదు. ఇంత చేస్తున్నా కానీ ఎందుకు నాకు విశ్వం సహాయం చేయట్లేదు అని దానికి కారణం మీరు కోరుకుంటున్న ఆ స్థాయిలో మిమ్మల్ని మీరు మాత్రమే చూసుకుంటున్నారు. అంటే మీ కోరిక స్వార్థం, దురాశతో ఉన్నాయని అర్థం. నేను ఆ స్థాయికి వెళ్తే 10 మందికి ఆసరా కల్పిస్తాను, పేదవారికి ఉద్యోగం కల్పిస్తాను, నాకు ఇంకా వీలైతే ఒక ట్రస్ట్ పెట్టి అనాథలని, వృద్ధులని ఆదుకుంటాను అని ప్రతిసారి మీ కోరిక నెరవేరాలి అని ఎలాగైతే ప్రార్థిస్తున్నారో సేమ్ అలానే సమాజానికి సహాయం చేస్తాను అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటే అతి త్వరగా మీ ఆశయం నెరవేరుతుంది. మీ మనసును, మీ ఆలోచనలను చదవగలిగే శక్తి ఈ విశ్వానికి ఉంది. కాబట్టి విశ్వం పైన నమ్మకాన్ని కోల్పోకండి. ఒక గొప్ప ఆశయం నెరవేరాలంటే మీరు దేవుణ్ణి నాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు స్వామి అని ప్రార్థించాలి. కానీ ప్రయత్నించేటప్పుడు దాన్ని నేను తప్ప ఇంకెవరూ సాధించలేను అనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఖచ్చితంగా ఈ విశ్వం మీ నిజాయితీని అర్థం చేసుకొని మీకు అవకాశాలను కల్పిస్తుంది. మిమ్మల్ని మీరు కోరుకునే స్థాయిలో నిలబెడుతుంది. ఇప్పుడున్న కాలంలో ఎదురయ్యే ప్రతి సమస్యను చూసి ధైర్యంగా ఫేస్ చేసే వారికంటే వాటికి భయపడి వెనకడుగు వేసేవారే ఎక్కువ మంది. కానీ మనకి ఎదురైన సమస్య నుంచి ఏం నేర్చుకోవాలి, వాటిని మనం జీవితంలో మళ్ళీ రానివ్వకుండా ఎలా జాగ్రత్త పడాలి అని చాలా తక్కువ మందే గ్రహిస్తారు.
మీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా దానికి వెనుక ఉన్నది మాత్రం విశ్వమే అని గుర్తుపెట్టుకోండి. మీరు బయట నలుగురు ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారో, మీ ఇంట్లో నాలుగు గోడల మధ్య ఎలా ఉంటున్నారో ఇవన్నీ ఎవరూ గమనించకపోవచ్చు. కానీ మీలో ఒక రెమో ఉన్నాడు, ఈ ప్రపంచానికి తెలియని అపరిచితుడు ఉన్నాడు అని కేవలం విశ్వానికి మాత్రమే తెలుసు. మన నడవడికతో ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ ఈ విశ్వాన్ని కాదు. మనం సాధారణంగా చేసే తప్పు మనకంటే కూడా ఎక్కువగా పక్కవారిని నమ్మటం అంత ఎక్కువగా నమ్ముతారు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది. మిమ్మల్ని వాళ్ళు నిజంగానే వదిలేసి వెళ్ళిపోయారు అనుకుంటే ఆ క్షణం నుంచి మీరు ఆ బాధ నుంచి బయటపడడానికి కొన్ని నెలలు పట్టొచ్చు, కొన్ని సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అప్పటి వరకు ఆలోచనలతో తిండి సరిగ్గా తినక, నిద్రపోక మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. డిప్రెషన్లోకే మీరు బాధపడటమే కాకుండా మీ చుట్టూ ఉన్న వారిని కూడా బాధపడేలా చేస్తారు. అక్కడి నుంచి మీ జీవితం ఒంటరిగా కొనసాగుతుంది. వెంటనే ఎవరిని నమ్మరు. ఈ ప్రాసెస్లో మీ పైన మీకు నమ్మకం, ప్రేమ కలుగుతాయి. ఒకరితో బంధంలో ఉండి మోసపోవటం కంటే ఒంటరిగా బ్రతకడమే చాలా మంచిదని ఏదో ఒక రోజు తెలుసుకుంటారు. అలా తెలుసుకున్న రోజు మీరు ఏదైనా సాధించగలరు అని అనిపిస్తుంది. ఆ నమ్మకంతోనే మీరు ఏం అవ్వాలనుకున్నా మీ సంకల్ప బలంతో అది సాధించి తీరుతారు. ఆ క్షణం తెలుస్తుంది మీ జీవితానికి ఉన్న అర్థం ఏమిటో అని. ఆ రోజు గనక మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోయి ఉంటే మీరు ఇంకా మీ పార్ట్నర్ పైన ఆధారపడుతూ బ్రతికేవారు. అంతేకాని మీకు ప్రపంచం ఎలా ఉంటుందో తెలిసేది కాదు, మీ సామర్థ్యం ఏమిటో అర్థమయ్యేది కాదు. ఒకరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళపైన ఎలా నిలబడాలి, దేన్ని నేను ఎలా సాధించాలి అని మీరు తెలుసుకునేవారు కాదు. కానీ ఏ రోజు అయితే మీరు బంధం నుంచి మీరు వేరు అయ్యారో ఆ రోజు నుంచి మీకు కొత్త జీవితం ఇవ్వడానికి విశ్వం అవకాశాలు ఇస్తుంది. నా బ్రతుకు ఇంతే అని ఆ రోజు మీ ఆలోచనలు ఉండి ఉంటే విశ్వం మీరు మారడానికి అవకాశం ఇచ్చినా దాన్ని మీరు అర్థం చేసుకుని ఉండేవారు కాదు. కానీ ఏ రోజైతే జరిగిన విషయాన్ని అర్థం చేసుకొని ఆ బాధ నుంచి మీరు బయటపడడానికి మీకు మీరుగా ఒక అవకాశం ఇవ్వాలి అని అనుకుంటారో ఆ రోజు నుంచి మీ జీవితం గొప్పగా మారుతుంది. అలా మారడానికి విశ్వం మీకు సహాయం చేస్తుంది. మీకు కష్టం కలిగించేలా చేసేది విశ్వమే. వాటి నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఇచ్చేది కూడా విశ్వమే. మనం విశ్వాన్ని అర్థం చేసుకోలేకపోవడానికి ముఖ్యమైన కారణం మన ఆలోచనలే. నేను ముందుగానే చెప్పాను. ఇప్పుడు ఆలోచనలు ఎలా మార్చుకోవాలో, ఎలా మన మనసుకి ఒక విషయం అర్థమయ్యేలా చెప్పాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మీరు ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారు. అందులో పనిచేసే ఒక ఉద్యోగిని మీకు ఎప్పుడు చూసినా చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళాలంటే అతని మొహం చూడాల్సి వస్తుందని మీరు ఆలోచిస్తూ వెళ్తారు. మీ ఆలోచనలకు తగ్గట్టే ఆయన గురించి మీకు వేరే వాళ్ళు బ్యాడ్గా చెప్తారు. అదే నిజమనుకుని మీరు అతనిపైన ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. దానివల్ల విశ్వం మీకు అతని గురించి చెడుగా మాత్రమే సందేశాలను పంపిస్తుంది. ఏ రోజైతే అసలు అతనికి నాకు ఎందుకు గొడవలు అవుతున్నాయి, అవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించి గొడవలు రాకుండా జాగ్రత్త పడితే మెల్లగా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అప్పుడు విశ్వం మీకు అతని గురించి పాజిటివ్గా ఆలోచించడానికి అవకాశాలని ఇస్తుంది. ఒక్క ఆలోచన మారితే బద్ధ శత్రువులు కూడా ప్రాణ స్నేహితులుగా మారతారు. ఇది కేవలం ఈ విశ్వం గురించి మాత్రమే కాదు. మీకు ఒక విషయం నచ్చలేదు అని అనిపిస్తే అసలు అది ఎందుకు నచ్చలేదు, దానివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అని కూడా ఆలోచిస్తే అప్పుడు మీకు మెచ్యూరిటీ ఉన్నట్లు అర్థం. మీ ఆలోచన బట్టి మీకు విశ్వం సందేశాలను పంపిస్తుంది. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక పుస్తకంలో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి చదివాను. ఆ స్టోరీ నుంచి మనం విశ్వాన్ని నమ్మితే ఎలాంటి కష్టం నుంచైనా బయట పడేస్తుందని నేను నమ్మిన రోజు అది. దాని గురించి ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఒక సిటీలో ఒక హిజ్రా ఉండేది. ఆమెకి స్టాండప్ కామెడీ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ ఆమె బయటకు వెళ్తే రకరకాల పేర్లతో పిలిచి హేళన చేసేవారు. ఒంటరిగా కనబడితే ఆమె మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. తను ఎవరూ లేని అనాథ అవ్వటంతో ఆమె బాధను పంచుకోవడానికి కానీ లేదా వాటి నుంచి కాపాడటానికి కానీ ఎవరూ లేరు. ఎన్నో రోజులు సమాజం అవమానించిన బాధల్ని గుర్తు తెచ్చుకుని కన్నీరు పెట్టుకుంది. కానీ ఈ రోజు కూడా వాటి వల్ల తను అనుకున్న ఆశయాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. కేవలం తను హిజ్రా అవటం వల్ల చాలా కంపెనీస్ ఆమెని రిజెక్ట్ చేశాయి. రిజెక్ట్ అయిన ప్రతిసారి తను బాధపడలేదు. ఆ ఓటమి నుంచి ఇంకా ఎలా ఇంప్రూవ్ అవ్వాలి అని ఆలోచించింది. అలా కొన్ని నెలలు గడిచాయి. ఒకవైపు తనకి ఉన్న ఉద్యోగం చేసుకుంటూనే ఇంకోవైపు ఆడిషన్స్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంది. చివరికి ఒక కంపెనీ ఆమె టాలెంట్ని మాత్రమే గుర్తించి ఆమెకి స్టాండప్ కామెడీ చేయడానికి ఒక అవకాశం కల్పించింది. వచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని ఎంతో మందికి ఆమె ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది. ఏ సమాజం అయితే ఆమెని హేళన చేసిందో ఇప్పుడు అదే సమాజం ఆమె కనపడితే గౌరవించుతుంది. ఇక్కడ తను తన టాలెంట్ని నమ్మింది కాబట్టి విశ్వం ఆమెకి అవకాశం ఇచ్చింది. అదే నమ్మకపోతే ఇప్పటికీ ఆమె కల నెరవేరేది కాదు. మీరు ఎంత కష్టపడుతున్నారో, ఎలాంటి ఆలోచనలు మీకున్నాయో, మీకు ఎలాంటి విజయం అందించాలో విశ్వం కంటే బాగా ఇంకెవరికీ తెలియదు. మొదట మీకు ఏం కావాలో తెలుసుకోవాలి. దానిని విశ్వానికి తెలిసేలా చెప్పాలి. ఆ తర్వాత మీ ప్రయత్నం ఎక్కడా ఆపకుండా నిరంతరం చేస్తూనే ఉండాలి.
మిమ్మల్ని గమనిస్తున్న విశ్వం ఏదో ఒక రోజు మీ కోరికను మీ దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి ఈ క్షణమే, ఈ రోజే విశ్వానికి thank you చెప్పండి. ప్రపంచాన్ని నడిపించగలిగే శక్తి ఉన్న ఈ విశ్వానికి మీ కోరికను కూడా నెరవేర్చగలిగే శక్తి ఉంది. నమ్మండి, ఆచరించండి. ఈరోజు ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి thank you universe అని చిన్న కామెంట్ చేయండి. Thank you universe.